దయచేసి గమనించండి, ఈ వీడియో యొక్క ముఖ్య ఉద్దేశం జూదాన్ని ప్రోత్సహించడం, జంతు హింసను ప్రోత్సహించడం కాదు, కోళ్ళ పెంపకాన్ని మెరుగుపరచడం. హలో మామ, నమస్తే. మీరు చూస్తున్నారు MK farms julurupadu. మామ, మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయి మామ, బెల్ ఐకాన్ నొక్కండి, షేర్ చేయండి. అలాగే మన ముందుకు ఈరోజు ఇంటర్నేషనల్ బాతులు, ఖజానా బాతులు తీసుకురావడం జరుగుతుంది. ఖజానా ఖజానా బాతులు అండి. చూడండి, మంచి క్వాలిటీ ఉంటాయండి. ఒక్కొక్క బాతు ఐదు కేజీలు బరువు ఉంటుందండి. మూడు ఇరవై మూడు సైజు ఎత్తండి. రెండు బాతులు ఐదు వేలు, జత అయితే ఐదు వేలు. మూడు బల్క్గా తీసుకుంటే కొద్దిపాటి డిస్కౌంట్ ఉంటుందండి. ఇది సూర్యాపేట నుంచి మనకి వీరబాబు గారు పంపించారు. అలాగే మీరు కూడా మన ఛానల్లో ఏమన్నా పెట్స్ అమ్మాలనుకున్నా, బాతులు, కోళ్ళు, ఇంకేమైనా అమ్మాలనుకున్నా మనకు వీడియో తీసి పెడితే మేము అన్నీ సేల్ చేసి పెట్టడం జరుగుతుంది. అలాగే ఎంకే ఫార్మ్స్ julurupadu సబ్స్క్రైబ్ చేసుకోండి, బెల్ ఐకాన్ నొక్కండి, షేర్ చేయండి, లైక్ చేయండి. ఇవి ఖజానా బాతులు బంపర్ ఆఫర్లో వస్తున్నాయి. మనం ఇంట్లో పెంచుకోవడానికి చాలా అందంగా ఉంటాయి. ఫామ్లో కానీ ఫామ్ హౌస్లో కానీ ఇంకా చేసుకోవచ్చు. బంపర్ ఆఫర్ అండి. మూడు తీసుకుంటే బంపర్ ఆఫర్ తీసుకోండి.